తల్లి పేగు చూడు ఎలా తల్లడిల్లిపోయేనయ్యా, కళ్ళు మూసి ఎట్టో వెళ్ళిపోకయ్యా, నన్ను కన్న తండ్రి రావయ్యా, కడుపులోనే ఉండకాయి.
రెవెన్యూ ఉద్యోగి లలిత గారు మరియు కర్రీ శ్రీనివాసరావు గారు వారి కుమారుడు సాయిరామ్ భావన్ జ్ఞాపకార్థంగా సుమారు ఐదు సంవత్సరాల నుంచి ప్రతి నెల అన్నదాన కార్యక్రమం నిర్వహిస్తున్న వారిని సంయుక్త సేవా సంస్థ తరఫున మనస్ఫూర్తిగా అభినందిస్తూ ఉన్నాం. ఏదన్నా ఒక కార్యక్రమం సమాజానికి ఉపయోగపడేటట్టు వారు చేస్తున్నందుకు, అందరికీ మార్గదర్శకంగా నిలబడినందుకు ఇరువురి దంపతులని శ్రీనివాసరావు గారిని, లలిత గారిని సంయుక్త సేవా సంస్థ తరఫున హృదయపూర్వకంగా అభినందనలు తెలియజేస్తూ ఉన్నాం. అదేవిధంగా వారి కుమారుడు సాయిరాం భావన్ ఆత్మకు శాంతి చేకూర్చాలని ఆ భగవంతుడిని ప్రార్థిస్తూ ఉన్నాం. కుమారుడి పేరుతోటి లేకపోయినా ఇంకా వాళ్ళ అబ్బాయి జ్ఞాపకాలు వాళ్ళని వెంటాడుతూ నలుగురు బంధువులను పిలిచి భోజనాలు పెట్టకుండా సమాజానికి ఈ రకంగా సేవ చేయటం ఎంతో అభినందనీయం. దాంట్లో భాగంగా ఈరోజు సంయుక్త సేవా సంస్థకి ఒక ఎలక్ట్రికల్ మోటార్ ఉన్న కుట్టు మిషన్ని బహుకరించడం సంయుక్త సేవా సంస్థ తరఫున హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం. ఈ కుట్టు మిషన్ ద్వారా చాలామంది పేదలు కుట్టు నేర్చుకొని వాళ్ళ జీవనోపాధి కోసం ఉపయోగపడుతుంది. ఎన్ని చెప్పినా వాళ్ళ లలిత గారికి, శ్రీనివాసరావు గారికి, వాళ్ళ అబ్బాయి భావన్ అనే అతను సాయిరాం భావన్ మన మధ్య లేకపోయినా ఉన్నట్లే భావిస్తూ ఆయన పవిత్ర ఆత్మకి శాంతి చేకూరాలని సంయుక్త సేవా సంస్థ శ్రద్ధాంజలి ఘటిస్తూ ఈ కార్యక్రమం కార్యక్రమానికి విచ్చేసిన పెద్దలు గౌరవనీయులు అజిత్ బాబు గారు మరియు ఇంకొక పెద్ద పెద్ద ఆయన అనేక సంస్థల స్వచ్ఛంద సేవా సంస్థల నిర్వాహకుడు భాషా గారికి, అదేవిధంగా ఈ కుట్టు టీచర్ ఆయిషా గారికి, ఇలాంటి కార్యక్రమాలన్నీ కూడా నేనున్నాను అంటూ నిర్వహిస్తున్న అందరినీ ఒక చోట చేర్చి ఈ కార్యక్రమాలన్నింటినీ వెనక నుండి నడిపిస్తున్న ఎప్పుడు వెలుగులోకి రాని మా సంయుక్త సేవా సంస్థ వ్యవస్థాపక అధ్యక్షుడు సురేంద్ర గారికి కూడా మా సభ్యుల తరఫున హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తూ ఈ కార్యక్రమాన్ని కొనసాగించవలసిందిగా కోరుతున్నాను.
నమస్కారాలు. ఈరోజు సంయుక్త సేవా సంస్థ వ్యవస్థాపక అధ్యక్షులు సురేంద్ర గారి ఆధ్వర్యంలో శ్రీనివాసరావు గారు,
లలిత గారు,
లలిత గారు కుమారుడు
సాయిరాం బాబా.
సాయిరాం చనిపోయి గత ఐదు సంవత్సరాల నుంచి కూడా ఆ బాబు పేరు మీద వాళ్ళ తల్లిదండ్రులు అన్నదాన కార్యక్రమాలు మరి ఎన్నో సేవా కార్యక్రమాలు చేస్తూ ఉన్నారు. దానిలో భాగంగా ఈరోజు సంయుక్త సేవా సంస్థకు ఖరీదైనటువంటి ఒక మిషన్ని బహుకరించడం జరిగింది. మరి ఆ బాబు చనిపోయి ఐదు సంవత్సరాలైనా కూడా వాళ్ళ తల్లిదండ్రులు మర్చిపోకుండా ఆ బిడ్డ మీద ఉన్నటువంటి ప్రేమ, అభిమానం, గౌరవం, ఆత్మీయత, అనురాగాలతో ప్రతి సంవత్సరం చేస్తున్నటువంటి కార్యక్రమాలకు వారికి శక్తి, యుక్తి భగవంతుడు ఇవ్వాలని, ఆ బాబుకి అన్ అన్ని విధ అన్ని విధాల సహాయ సహకారాలు మరి అందించాలని కోరుకుంటూ, సంయుక్త సేవా సంస్థ ఎన్నో సామాజిక సేవా కార్యక్రమాల్లో ముందుంది. మరి ఒక పేద వ్యక్తిగా కష్టపడి, నష్టపడి, బాధపడి చదువుకొని ఏదో ఒక సామాజిక సేవా కార్యక్రమంలో చురుకుగా పాల్గొనాలి, నా వంతు సహాయ సహకారాలు అందించాలనేటటువంటి భావంతో సురేంద్ర గారు సంయుక్త సేవా సంస్థ అని ఒక స్వచ్ఛంద సేవా సంస్థను స్థాపించి అప్పటి నుంచి ఎన్నో సామాజిక సేవా కార్యక్రమాలు చేస్తూ ఉన్నారు. ఆ సంస్థలో అతిరథ మహర్దులు ఎంతోమంది ఉన్నత విద్యావంతులు, సమస్త సేవా కార్యక్రమాలు చేసే గొప్ప వ్యక్తులు అందరి యొక్క సహాయ సహకారాలతో ఈరోజు సంయుక్త సేవా సంస్థ ముందుందంటే చాలా సంతోషం, చాలా ఆనందకర విషయం. ఆ సంస్థ అధ్యక్షులుగా మాకు అత్యంత సన్నిహితులు, ప్రసన్నాంజనేయులు గారు కొనసాగుతున్నారు. అదేవిధంగా అజిత్ బాబు గారు, మరి ఎంతోమంది నా మిత్రుడు డాక్టర్ రవికుమార్ గారు కూడా గౌరవాధ్యక్షుడిగా ఈ సంస్థలోనే మరి ఎన్నో సామాజిక సేవా కార్యక్రమాలు చేస్తూ ఉన్నారు. మరి ఈ ఈ కుట్టు కేంద్రాన్ని ఒకటి ఏర్పాటు చేసి ఇక్కడ ఎంతోమందికి జీవనోపాధి కల్పిస్తూ వాళ్ళు ఎంతోమంది పేదవారు వాళ్ళ జీవితాల్లో ఒక మంచి జరగాలనేటువంటి ఒక ఆశాభావంతో ఎన్నో కార్యక్రమాలు చేస్తున్నటువంటి సురేంద్రకు అభినందనలు తెలుపుకుంటూ, ఇంకా రాబో రోజుల్లో కూడా ఎన్నో మంచి కార్యక్రమాలు, మంచి సేవా కార్యక్రమాలు ఎంతో వివిధ బడుగు బలహీన వర్గాల ప్రజల యొక్క హృదయాల్లో నిలిచిపోతూ అందరికీ సేవా కార్యక్రమాలు చేసి మరి అందరి మన్ననలు పొందాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.